కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని గాడిమొగ పంచాయతీ పెద్దవలసలు కర్రి యామిని సాయి పుట్టుకతో వినికిడి లోపంతో బాధపడుతోంది. ఆరోగ్యశ్రీ ద్వారా సర్జరీ చేసి వినికిడి యంత్రం అమర్చినప్పటికీ అది పనిచేయడం లేదు. రెండవ ప్రయత్నంలో యంత్రం ఖరీదు సుమారు ఆరు లక్షలు వస్తుందని ఆసుపత్రి తెలిపింది. ఎనిమిదవ తరగతి చదువుతున్న ఆమెని పాఠశాలకు వెళ్లలేకపోతోందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మొరపెట్టారు.
ప్రాబ్లం ఇంకా ఇంకా మాకు ఇంకా ఏం చెప్పలేదు సార్, అయితే ఇంకేం జరగలేదు. నా పేరు దేవి, మా ఆయన గారు, మా పాప పేరు కర్రీ యామిని సాయి, మా తెల్లవారుతున్నా. మా పాప పుట్టులోంచి వినికిడి ప్రాబ్లం ఉంది సార్. మాకు బయ్య శ్రీనివాసరావు హాస్పిటల్ ద్వారా విశ్వనాథ్ ద్వారా అక్కడికి వెళ్తే పుట్టుక నుంచి వినిపించడం తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేసి పెట్టారు సార్ మిషన్. మేము చేసుకోవాలంటే పది లక్షలు పడుతుంది అన్నారు, కానీ ఆరోగ్యశ్రీ ద్వారా వల్ల మాకు రూపాయి కూడా అవ్వకుండా వాళ్ళే ఫ్రీగా చేశారు అప్పుడైతే. కానీ ఏంటంటే మాకు అప్పుడు ఏం చెప్పారంటే, ఇదే జీవితాంతకాలం ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే మీరే పెట్టుకోవాలి తప్ప ఇంకా మార్చబడేమి ఉండదమ్మా అని చెప్తే సర్లేని ఆపరేషన్ అది చేయించి పెట్టాం సార్ మిషన్ అయితే. ఇప్పుడైతే అది రిపేర్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే ఇది ఇప్పుడు పని చేయట్లేదు, ఇది పది సంవత్సరాలు మాత్రమే గ్యారంటీ, వేరేది కొనుక్కోవాలని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చి ఆరు లక్షలు అంటున్నారు సార్ ఇప్పుడైతే. ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. యామిని సాయి మా పాప పేరు. ఎయిత్ క్లాస్ చదువుతుంది సార్. మిషన్ లేక స్కూల్ కూడా వెళ్ళట్లేదు, అక్కడే ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఇంకెమ్మెల్యే గారు.